ఫ్రెండ్స్, పల్లెటూరులో తినే తిండికి పట్టణంలో తినే తిండికి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది కదా. అయితే ఈరోజు నేను పల్లెటూరులోదో పట్టణంలోదో అయితే నాకు తెలియదు, కానీ ఇప్పుడు కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. ఈ వెజిటేబుల్స్ హెల్త్కి చాలా మంచివి కాబట్టి ఎప్పుడు పొయ్యి మీద వండినవే కాదు, అప్పుడప్పుడు కూడా పచ్చి వెజిటేబుల్స్ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అని ఈ మాదిరిగా కీరాని, క్యారెట్ని, బీట్రూట్ తొక్కలు చెక్కేసుకుని వాటిని ముక్కల కింద కట్ చేసేసుకుని అందులో కొద్దిగా నిమ్మకాయ, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పెప్పర్ వేసుకుని ఆ ముక్కలను తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలాగా పచ్చి కూరగాయలు కూడా తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది అని అంటారు కదా. ఫ్రెండ్స్, నాకైతే చిన్నప్పటి నుంచి నలుగురు బెస్ట్ ఫ్రెండ్స్ అయితే ఉండేవారు. మేము నలుగురం కూడా ఆడపిల్లలం కాబట్టి మ్యారేజ్ అయ్యాక ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. ఒకరు కాకినాడ, ఒక అమలాపురం, ఒకరు వైజాగ్, ఒకరు తుని, ఇలా నలుగురు నాలుగు ప్లేసెస్కి అయితే వెళ్ళిపోయాం. కానీ మేము ఎప్పుడు కూడా గెట్ టుగెదర్ అవుతూ ఉంటాము. కానీ అందరి లైఫ్లో ఒకలాగైతే ఉండవు కదా. మా ఫ్రెండ్ దాంట్లోనే ఒక అమ్మాయికి అయితే అసలు లైఫ్ ఏమీ బాగోదు. ఆ అమ్మాయి లైఫ్లోని కట్నం తక్కువైందని అత్తింటి వాళ్ళు ఎప్పుడు ఇబ్బంది పెడుతూనే ఉంటున్నారని మాకు ఫోన్లు చేస్తూ బాధపడుతూ ఉండేది.
ఆ అమ్మాయి పేదదే కానీ మనసు అయితే చాలా మంచిది. గుణంలో కానీ బుద్ధిలో కానీ ఎందులోని కూడా తీసిపోదు. అదే ఇంటికి మరొక అమ్మాయి మళ్ళీ కోడలుగా వెళ్ళింది. ఆ అమ్మాయి ఎక్కువ కట్నం తెచ్చిందని ఆ అమ్మాయిని బాగా చూసి ఈ అమ్మాయిని అయితే తక్కువగా చూసేవారు.
ఫ్రెండ్స్, ఈ సుత్తంతా మాకెందుకని మీరు అనుకోకండి, ఇందులో నీతైతే ఉంది. పాపం ఆ అమ్మాయిని చివరి వరకు కూడా అలా బాధలు పెడుతూ ఉండగానే ఆ కుటుంబానికంతా ఆ అమ్మాయే సేవలు చేసింది. చివరికి కట్నం ఎక్కువ తెచ్చిన అమ్మాయి ఎప్పుడు గొడవలు పడుతూ హస్బెండ్ వదిలేసి కోర్టులు అంటూ తిరుగుతూ ఉంది. కట్నం లేదనుకుంటూ ఈ అమ్మాయిని బాధలు పెట్టిన ఈ అమ్మాయి మాత్రము కుటుంబాన్ని అందరినీ చూసుకుంటూ
ఆ కుటుంబం పేరైతే నిలబెట్టింది ఈ పేదమ్మాయి. ఫ్రెండ్స్, ఇందులో నీతి ఏమిటో మీకు అర్థమయ్యి ఉంటుంది కదా ఈ పాటికి.